This not Mumbai, this Tamil Nadu, no Hindi, only Tamil అని అన్నాడు. అది దాన్ని ఒర్రే వరకు వాళ్ళు రేస్ అయ్యలు రిక్షా క్యారే క్యారే క్యారే. నేను మొబైల్ అప్పుడు వేసిన, మొబైల్ తీసారు కానీ ఇంకా మండింది. క్యా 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 అని అన్నాడు. అన్న అరే చలో పోనీ. ఇక వాళ్ళు కొంతమంది హైదరాబాద్లో ఉండే మనోళ్ళే, సో వాళ్ళు వచ్చి అన్న అన్న పోనీ అన్న అని.
Maharashtra లో మరాఠీ రగడ కొనసాగుతోంది. 30 ఏళ్లు మహారాష్ట్రలో ఉన్నాం, కానీ నేను మరాఠీలో మాట్లాడను అంటూ వ్యాపారవేత్త.
హాయ్ ఫ్రెండ్స్, అందరికీ జై హింద్. సో Maharashtra ముంబై మరాఠీ మాట్లాడితే ఉండాలి, లేదంటే మరాఠీ వల్ల లొల్లీలు ఇవన్నీ నడుస్తున్నాయి ఈ మధ్యలో. సో ఇది ఎంతవరకు నిజం, ఎంతవరకు అబద్ధం, ఈ న్యూస్ అనేది స్ప్రెడ్ అవుతుంది, ఇది ఎంత ఫేకు ఎంత రియలో అది మనం మాట్లాడుకుందాం. మీకు మంచిగా క్లియర్గా అర్థమవుతుంది ఈ వీడియో చూస్తే. సో ఎందుకు చెప్తున్నా అంటే, సో నేను కూడా Maharashtra లో ఉంటా అండ్ ముంబైలో ఉంటా. నా ముంగటనే ఇలాంటి రెండు సంఘటనలు జరిగినాయి.
मैं एटीट्यूड से बात नहीं कर रहा हूँ।
क्या बता रहा है उसको? मराठी नहीं आता तो क्या करेगा फिर?
क्या बता तो पहले मराठी बोलता है, फिर Hindi बोलता है।
नहीं आता मराठी, क्या करेगा फिर?
नहीं आता है ना?
नहीं।
యాక్చువల్ మరాఠీ వాళ్ళు, Maharashtra వాళ్ళు ఏం కోరుకుంటున్నారు? సో నేను కూడా Maharashtra లో ఉంటా, అది కూడా మళ్ళీ నేను ఒక Telugu, సో సౌత్ Indian. సో ఇది యాక్చువల్లీ ఎక్కడికి వెళ్ళి పుట్టుకొచ్చింది అండ్ దేనికి కారణం ఏంటో నేను చెప్తా. అండ్ ఇది Maharashtra లో అంటే
Telugu లో కానీ అడిగితే అడ్రస్ ఏంటిది, బస్సులు ఈడికెళ్ళి ఉన్నాయా లేవా అంటే చెప్తలేరు. అలాగే హిందీలో అడిగితే దుబ్బేయమంటారు.
సో నేను మొన్ననే Tamilnadu పోయిన Arunachalam టెంపుల్ కూడా. సో ఆడ కూడా నాకు చాలా అంటే చాలా బ్యాడ్గా రెండు సంఘటనలు అయినాయి. సో ఒకటైతే మాట మాట ఒరుకునే వచ్చింది. సో కానీ అది నేను వీడియో తీయలే, అండ్ ఎందుకంటే వీడియో తీసుకుంటే నా వీడియో మొబైల్ గుంజుకున్నాడు. సో అక్కడ పబ్లిక్ వచ్చి పోండి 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 ఏం లొల్లి అది. సో అక్కడ అసలు ఏం సంఘటన అయిందో నేను చెప్తా, దాని తర్వాత Maharashtra గురించి మాట్లాడుకుందాం. సో అక్కడ ఏమైందంటే నేను రిక్షా తన్ని అడిగిన. సో నేను కాట్పాడి జంక్షన్లో దిగిన, ముంబై టు కాట్పాడి జంక్షన్ దిగినాక సో అక్కడ రిక్షా తన్ని అడిగిన, భయ్యా మేరకు ఐసా Arunachalam జానా హై, చల్ చల్ అని అన్నాడు. ఏమన్నాడు? డైరెక్ట్ అన్నాడు చల్ చల్ అన్నాడు. సరే మనకి వేరే రాష్ట్రం, మనకెందుకు లొల్లిలని నేను ఆల్మోస్ట్ ఎవ్వరితో లొల్లి పెట్టుకొని, అండ్ నాకు Hindi, మరాఠీ, Telugu ప్రాపర్లీ మంచిగా వచ్చు. అండ్ నేను వాళ్ళతో బాగా ప్రేమతో మాట్లాడతా. మీరు నా ట్రావెలింగ్ ఛానల్ చూసుకోండి. సో నేను చాలామందిని క్లోజ్గా అయితే చాలా ఫన్నీగా ఉండి వాళ్ళతోని ఫుల్ ఒక మోటివేషన్ లెక్క, వాళ్ళు నాకు మోటివేషన్ చేస్తారు, నేను వాళ్ళకు చెప్తా గిట్లా ఇట్లా తిరుగుతా గట్లా అట్లా అని. సో అదొక ఫుల్ ఫన్నీ లెక్క మజా వేసుకుంటే ఇట్లా ఆ జర్నీ అనేది కంటిన్యూ చేస్తాను నేను. సో రెండు కొంచెం లొల్లీల టైప్ అయింది, ఆల్మోస్ట్ లొల్లీల టైప్ అయింది నాకు. సో అదొకటి చల్చల్ అన్నాడు రిక్షా అతను. సో అదొకటి. సో దాని తర్వాత మళ్ళా కొంచెం ముంగట పోయినాక గిట్లా ఇట్లా అంటే తాసే ఎక్కడికి వెళ్ళాను నేనన్నా ముంబై సేమే. This అతను ఏమన్నాడు తెలుసా, ఆటో అనే, this not Mumbai, this Tamil Nadu, no Hindi, only Tamil అని అన్నాడు. సో ఇప్పుడు నాకు చెప్పండి మీరే, ఇది ఎంత మంచి పద్ధతి ఇది? నేను ఒక హిందూని, నా Hindu టెంపుల్కి నేను పోతున్నా Arunachalam కి. So this is not Mumbai, this is Tamil Nadu, you talk to Tamil అని అంటే ఎంత ఇరిటేట్ అనిపిస్తుంది మీరు నాకు కామెంట్ చేయండి, సరేనా? సో ఇది వచ్చేసి Tamilnadu ఇష్యూ, నాకే సొంతంగా నాకే జరిగిన Tamilnadu సంఘటన. సో ఇంకొక అనేది అయితే లొల్లి అయింది, అరే నాకు రాదు భయ్ Tamil అని నేను ఒర్రినా, అరే నాకు రాదు Tamil, నేనేం ఉండడానికి వచ్చినా అది దాన్ని ఒర్రే వరకు వాళ్ళు రేస్ అయ్యలు, రిక్షా క్యారే క్యారే క్యారే. నేను మొబైల్ అప్పుడే తీసిన, మొబైల్ తీసారు కానీ ఇంకా మండింది, క్యా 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 అని అన్నాడు. అన్న అరే చలో పోనీ, ఇక వాళ్ళు కొంతమంది హైదరాబాద్లో ఉండే మనోళ్ళే, సో వాళ్ళు వచ్చి అన్న అన్న పోనీ అన్న అంటే, అరే భయ్ మేమేదో తిరగనికి వచ్చినాం భయ్, ఇలా మీ రాజకీయం ఏంటి? అండ్ ఇది ఒకట. సో ఇక్కడ దాకా ఓకే. ఒక్క Tamilnadu లో Arunachalam అయితే, నేను Arunachalam అయితే విజిట్ అయినా. సో Arunachalam అండ్ కట్పాడి జంక్షన్ నుంచి Arunachalam, సో ఈ రోడ్లలో అండ్ ఈ ట్రావెల్లో ఒక్క బోర్డు కూడా హిందీలో లేదు. ఒక్క బోర్డు, క్లినిక్ కానీ, అలాగే ఏదైనా హాస్పిటల్ క్లినిక్, ఏదైనా మెడికల్ ఎమర్జెన్సీ ఏది కూడా హిందీలో లేదు. లైట్ కొంచెం ఏమవుతుంది, ఏ బోర్డు మీద Hindi అనేది లేదు, అన్నీ Tamil, ఇంగ్లీష్ అంతే. ఓకే, అది మనకి ఇష్యూ కాదు బ్రో, నేనేదో ట్రావెలర్, నేనేం తిరిగినా ఓకే. సో ఇదే సంఘటన ఇప్పుడు Maharashtra కి వద్దాం.
आता है तुमको?
Hindi नहीं तो फिर तकलीफ क्या मतलब?
तो फिर क्या तकलीफ है? क्या दिक्कत है? नहीं मराठी आता मेरे को, नहीं आता मराठी, क्या करेगा फिर?
दिक्कत क्या मतलब? क्यों नहीं आता? क्यों नहीं?
సో నువ్వు ఉంటున్నావు, నువ్వు దందయ్యే భయ్, నువ్వు నిన్ను చెయ్యకని వాళ్ళు అనలేరు, నువ్వు పీకిడికి వెళ్ళని వాళ్ళు అనలేరు, ఎవరు అన్నారు కూడా. నువ్వు చేస్తున్నావు ఓకే, బట్ నువ్వు నేర్చుకో. కానీ దీంట్లో ఒక చిన్న, నేను అన్నా కదా రెండు సంఘటనలు చూసినా, సో అది నండి మీరు మజా వస్తుంది. నేను పక్క పంట జస్ట్ కొంచెం పక్క పంట ఉండే ఆడ మా ఫ్రెండ్స్ మేము ఉన్నాం. సో కొంత ఒక టీం వచ్చింది, అవసరం లేదు ఆ పేరు, ఒక టీం వచ్చింది, నువ్వు ఇలా మరాఠీ మాట్లాడావంట సో అని అన్నారు. అంటే నాకు రాదు మరాఠీ బై, నాకు మంచి చెప్పండి. ఒక ఇద్దరు ముగ్గురు వచ్చినా లేదంటే ఒక్కడు వచ్చినా, ఒకవేళ నువ్వు మరాఠీ రాదంట, నువ్వు ఎందుకు మరాఠీ మాట్లాడుతున్నావు అంటే వాడి చెప్పే సమాధానం ఎట్లుండాలంటే, అరే బాబాయ్ నాకు రాదు, నేను నేర్చుకుంటున్నా, ఇప్పుడిప్పుడు కొత్త కొత్త కొంచెం నేర్చుకుంటున్నా, లేదంటే నేను వచ్చా 10 సంవత్సరాలు అవుతుంది నేను ట్రై చేస్తున్నా అని నాకు ఏదైనా నోరు తిరుగుతలేదు అది ఇది అని ఏదైనా చెప్పుకొని తప్పించుకోవాలి. కానీ వాళ్ళు ఏం చేస్తున్నారు అంటే పెద్ద పొరపాటు ఏం చేస్తున్నారంటే, నయ్యి ఆత మేరకు మరాఠీ రాదు నాకు, మరాఠీ నేను ఎందుకు నేర్చుకోవాలి, ఇండియా నేషనల్ లాంగ్వేజ్ Hindi, నేను Hindi మాట్లాడతా అని యాటిట్యూడ్తో చెప్తున్నారు.
ఇగో పవన్ కళ్యాణ్ సినిమాలో ఒక డైలాగ్ ఉంటుంది, ఎక్కడ నెగ్గాలో కాదు ఎక్కడ తగ్గాలో తెలుసుకోవాలి. ముంగటోళ్ళది పార్టీ, ముంగటోళ్ళ టీము బలవంతంగా ఉంటే, గట్టిగా ఉంటే కొంచెం వాళ్ళతోని రిక్వెస్ట్ చేసుకొని మాట్లాడాలి. అక్కడ కూడా వాళ్ళు యాటిట్యూడ్ చూపెట్టిలు, ఎవరైతే యాటిట్యూడ్ చూపెట్టిలు చూడు వాళ్ళనే కొట్టిల్లు. రియల్ చెప్తున్నా బ్రో, Maharashtra లో ఈ కాస్ట్ ఫీలింగు, ఈ భాష ఫీలింగు ఏం లేదు. మనం హైలైట్ చేస్తున్నాం తప్ప, ఈ వీళ్ళు ఇన్స్టాగ్రామ్లో యూట్యూబ్లో హైలైట్ చేస్తున్నాం తప్ప అంత ఏం లేదు. అందరు ఉన్నారు, చాలామంది దందాలు చేసేటోళ్ళు ఉన్నారు, చాలామంది బిజినెస్. అది ఎక్కడెక్కడనో చిన్న చిన్న పొరపాటు, అది కూడా కొంతమంది పెద్దోళ్ళు అంటారు కదా, పెద్ద మనుషులు, ఒక చేతితోని సపట్లు కొట్టరాదని. సో ఆడ రెండు చేతులే కలుస్తున్నాయి, ఆడ సపట్లు కొట్టుకోలే, ఒక చెంపల మీద ఒకటి కొట్టుకుంటారు అంతే. సో ఇది మ్యాటరు. Maharashtra ఉంటే మరాఠీ మాట్లాడాలి, మాట్లాడవా, ఎందుకు మాట్లాడాలి, ఎవరు మాట్లాడాలి అన్నది ఇది మ్యాటర్ ఈ వీడియో. ఓకేనా ఫ్రెండ్? ఇప్పుడు మీకు అర్థమైందిగా Maharashtra లో ఉంటే ఎందుకు ఎవరు మరాఠీ మాట్లాడాలి, ఎవరు మరాఠీ మాట్లాడద్దు, అండ్ ఎందుకు మరాఠీ మాట్లాడాలి, ఎందుకు మరాఠీ మాట్లాడద్దు, ఇది మంచిగా అర్థం చేసుకో. సో ఇది మీకు మంచిగా అర్థమైందని నేను అనుకుంటున్నా. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో కింతే. సో క్లియర్గా అర్థమైందా? ఏమన్నా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి, వీడియో డెఫినెట్లీ రీప్లై అయితే ఇస్తాను. ఓకే, అండ్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోతే ఒక చిన్న సబ్స్క్రైబ్. ఓకే, జై హింద్, జై శ్రీరామ్, జై Maharashtra, జై శివరాయ్, జై భవానీ, జై శివాజీ, జై హింద్.
सब गढ़ जीते, हर दुश्मन से लड़ रण जीते, हिंदरे माथे सूरज सा, छत्रपति वीर शिव।